Hi friends, welcome to Trick Vidyalayam. Hi friends, welcome to Trick Vidyalayam. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం సరదా ట్రిప్స్తో విశ్లేషణతో కొత్త సబ్జెక్ట్ని నేర్చుకుందాం. భారతదేశ ఉనికి క్షేత్రీయ అమెరికా హైటెక్ విద్యారాష్ట్రంలో ఉంటుంది. ఈ పార్ట్ అంతా కూడా ఇంతకు ముందు పార్ట్లో చెప్పడం జరిగిందండి. ఓకే, తరువాత ఈ సరిహద్దులు ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ కంటెంట్లో ఇవ్వాలనుకుంటే సరిహద్దులు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీటి గురించి వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, ఇంతవరకు మా వీడియోలు చూడడం వల్ల అయితే దయచేసి మా ప్లేలిస్ట్లో హైటెక్ విద్యారాష్ట్రం సంబంధించి ప్రతి వీడియో కూడా వివరణాత్మకంగా తెలియజేసి ఉంటుంది. దయచేసి చూసి ఉపయోగించుకోగలరు. ఓకే, అయితే ఇప్పుడు భారతదేశం, భారత్కు 7 దేశాలతో అంతర్జాతీయ భూ సరిహద్దు కలదు. అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్ ఇలా 7 రకాలైనటువంటి దేశాలతో సరిహద్దు కలదు. అంతేకాకుండా ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే భారత్లోని ఎన్ని రాష్ట్రాలు అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగి ఉన్నాయి? భారత్లోని ఎన్ని రాష్ట్రాలు అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగి ఉన్నాయి? భారత్లోని కొన్ని రాష్ట్రాలంట అంతర్జాతీయ భూ సరిహద్దు కోసం క్యూ కడుతున్నాయంట. ఎందుకండి క్యూ కడుతున్నాయంటే విదేశీ పెట్టుబడులను అర్జించడానికి. ఎందుకంటే సరిహద్దు కలిగి ఉండటం వల్ల. ఏంటంటే ఏమన్నా భారత్ ఎన్ని రాష్ట్రాలతో అంటే 17 దేశాలతో అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది. ఎందుకంటే ఈ దేశాలన్నీ కూడా క్యూ కడుతున్నాయి. క్యూ అంటే ఎంతండి? 17. కాబట్టి భారత్లోని 17 రాష్ట్రాల అంతర్జాతీయ భూ సరిహద్దు కోసం క్యూ కడుతున్నాయి. కాబట్టి క్యూ అంటే 17. ఓకే, తరువాత ఇండియాలోని రాష్ట్రాలు మరి ఇతర దేశాలతో భూ సరిహద్దులు. ఓకే, ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉండే భూ సరిహద్దుల గురించి తెలుసుకుందాం. వీలుంటే నేను దీన్ని పీడిఎఫ్గా పెట్టడం జరుగుతుంది. తరువాత దీన్ని ఒకసారి మీరు చూడండి. నేను డైరెక్ట్గా మ్యాప్ పాయింటింగ్ అయితే ఎక్కువ కాలం గుర్తుంటుందనే ఉద్దేశంతో ఇలా మ్యాప్ పాయింట్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే బంగ్లాదేశ్ యుద్ధం. బంగ్లాదేశ్నే తూర్పు పాకిస్తాన్ అనేవారు. ఎందుకంటే పాకిస్తాన్ వారు ఈ బంగ్లాదేశ్ని పరిపాలించేవారు. అయితే 1971లో భారత్కి మరియు పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ వారు ఈ బంగ్లాదేశ్ను కావాలని కోరడంతో బంగ్లాదేశ్ మన యొక్క సహాయాన్ని కోరి యుద్ధం చేయమంటే ఇందిరాగాంధీ నేతృత్వంలో 1971లో యుద్ధం జరుగుతుంది. అయితే యుద్ధం సమయంలో ఆర్థిక మాంద్యం బాగా ఏర్పడుతుందండి. అప్పుడు ఆర్థిక మాంద్యాన్ని పోల్చడానికి గాను రాముడు, ఎవరండి? రాముడు పత్తిని అమ్మాడండి. పత్తి అమ్మేవాడు.
ఓకే, పత్తిని అమ్మేవాడు. రాముడు, రాముడు అంటే మిజోరాం, రాముడు అంటే మిజోరాం, రాము మిజోరాం. పత్తి ప పశ్చిమ బెంగాల్, తి త్రిపుర, ఆ అస్సాం, మే మేఘాలయ. ఓకే, రాముడు, రాముడు అంటే మిజోరాం. రాముడు ఏమమ్మేవాడు అంటే పత్తి అమ్మేవాడు. ప పశ్చిమ బెంగాల్, తి త్రిపుర, ఏం చేసేవాడు అమ్మేవాడు. ఆ అస్సాం, మే మేఘాలయ. ఓకే, దీని కింద పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది, దాని ప్రకారం మీరు ఒకసారి రివిజన్ చేసుకోండి. దీని తరువాత మయన్మార్, దీని తర్వాత మయన్మార్, మయన్మార్ ఇదిగోండి కనబడుతుంది కదా మయన్మారు. మయన్మార్లో ఏఎన్ఎంలు ఎక్కువగా ఉండేవారు. ANM square, ANM square. మీరు విజువలైజేషన్ పవరు దీనిపైన ఉన్నట్లయితే ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఒక త్రిపుర మినహా మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ 4 రాష్ట్రాలు మయన్మార్తో సరిహద్దును కలిగి ఉన్నాయి. మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్. ఒకవేళ మీకు గుర్తులేనట్లయితే ఏఎన్ఎంలు ఎక్కడ ఉండేవారండి? మయన్మార్లో ఉండేవారు. A Arunachal Pradesh, N Nagaland, M Mizoram, Manipur. Okay, ANM square. దీని తరువాత నేపాల్. నేపాల్ మనకి నేపాల్ ప్రపంచంలోనే పూర్తి హిందూ తత్వం కలిగినటువంటి దేశం ఏది అంటే నేపాల్. కాబట్టి మన భారతదేశం కూడా హిందూ తత్వం కలిగిందే. కాబట్టి భారత్కి నేపాల్కి మధ్య ఏమేశారండి? బస్సు వేశారు. బస్సు మార్గాన్ని వేయడం జరిగింది. బస్సు మార్గాన్ని వేయడం జరిగింది. కాబట్టి B square U square S. B అంటే B square U square S. B అంటే బెంగాల్, బి అంటే బెంగాల్, యు అంటే సారీ బి స్క్వేర్ కదండి, బి అంటే బెంగాల్ మరియు బీహార్, బెంగాల్ మరియు బీహార్. You square అంటే ఉత్తరప్రదేశ్ మరియు ఉత్తరాఖండ్, ఎస్ అంటే సిక్కిం. ఇప్పుడు చూద్దాం, ఇది నేపాల్ కదండి, ఇది నేపాల్. దీని సరిహద్దు ఏంటంటే బి స్క్వేర్. బి స్క్వేర్ అంటే బస్సు కదండి, బి స్క్వేర్ బెంగాల్, ఇదిగోండి వెస్ట్ బెంగాల్ చిన్నగా ఇక్కడ సిలిగురి వద్ద ఇక్కడ కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. బెంగాల్ తర్వాత ఇంకో బి బీహార్, బి స్క్వేర్ అయిపోయింది కదండి. U square Uttar Pradesh, Uttarakhand, S Sikkim. భారత్కి నేపాల్కి మధ్య బస్సు మార్గాన్ని ఏర్పాటు చేశారు. B square U square S. Next China. China me friend ఒక ఆవిడ ఉంది, ఆ అమ్మాయి పేరు ఏం పేరు అంటే ఉషా. ఎవరో ఒక ఫ్రెండ్ని తప్పనిసరిగా ఉషా అనే అమ్మాయి ఉంటుంది, గుర్తు తెచ్చుకోండి. ఆమె ఇంటి పేరు కే ఉషా, కే ఉషా. ఈవిడ ముఖం ఎలా ఉంటుందంట?
ఈవిడ ముఖం అచ్చం నేపాలీ అమ్మాయిలా ఉంటుంది. నేపాలీ అమ్మాయిలా ఉండి చపాతీ మొహం ఉంటుందని గుర్తుంచుకోండి. ఉషా ఆ అమ్మాయి ఎలా ఉన్నా ఆ అమ్మాయి చైనా అమ్మాయిలా ఉంటుంది అని గుర్తుంచుకోండి. కే, కే అంటే కాశ్మీర్, కే అంటే Kashmir. U Uttarakhand, Uttarakhand. S Sikkim, S Sikkim. H Himachal Pradesh, A Arunachal Pradesh. Okay, ఇప్పుడు చూద్దాం. కే ఉషా కదండి, కే కాశ్మీర్, ఉషా ఉత్తరప్రదేశ్, యు అంటే ఉత్తరాఖండ్, ఎస్ అంటే సిక్కిం, హెచ్ అంటే హిమాచల్ ప్రదేశ్, ఏ అంటే Arunachal Pradesh. Okay, K Usha. Okay, K Usha ముఖం చపాతీ ముఖం చైనా అమ్మాయిలా ఉంటుంది. తర్వాత భూటాన్. ఇదిగోండి భూటాన్. భూటాన్ అనగానే మీకు బూటు గుర్తుకు రావాలి. బూటు గుర్తుకు వచ్చిన వెంటనే రజనీకాంత్ గుర్తుకు రావాలి. బూటుతో సర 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 సరమని తిప్పుతాడు భూమికి, తిప్పగానే దుమ్ము పైకి లేస్తుంది. ఓకే, ఏ సినిమాలో అండి? బాసా సినిమాలో. ఓకే, భూటాన్ అనగానే బూటు గుర్తుకు రావాలి. బూటు గుర్తుకు వచ్చిన వెంటనే రజనీకాంత్ సినిమా బాసా గుర్తుకు రావాలి మీకు. బాసా ఏంటండి? బాసా. B for Bengal, A for Assam, S for Sikkim, ఇంకొక ఏ ఏంటుందండి? అరుణాచల్ ప్రదేశ్. ఓకే, ఇక్కడ మనం చూసినట్లయితే బాసా, బి అంటే బెంగాల్, ఇదిగోండి బెంగాల్, ఇదిగోండి బెంగాల్ సిలిగురి ఈ ప్రాంతంలో టచ్ అవుతుంది. బాసా, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఎస్ అంటే సిక్కిం, ఇంకో ఏ అంటే అస్సాం. ఓకే, అర్థమైందా లేదా? ఈ విధంగా విజువలైజేషన్ పవర్ చాలా ఇంపార్టెంట్ అండి. మనకి జాగ్రఫీ సగం కంటే ఎక్కువ మనకి మ్యాప్ పాయింట్ మంచి అవగాహన ఉన్నట్లయితే ఆడుకోవచ్చండి మీరు సబ్జెక్ట్ని. ఓకే, దీని తరువాత భూటాన్ అయిపోయింది కదండి. తరువాత పాకిస్తాన్. పాకిస్తాన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంట? పాకీజా వాళ్ళు. ఎవరండి? పాకిస్తాన్ వాళ్ళు పాకీజా వాళ్ళు. పాకీజా. ఓకే, పాకీజా. ఇక్కడ మీరు జా అనే పదాన్ని గుర్తుంచుకున్నట్లయితే ఇదంతా పాకిస్తానే కదండి, ఇదంతా పాకిస్తాన్ సరిహద్దు. పాకీజా అంటే జమ్మూ కాశ్మీర్లో జా ఉంది, పంజాబ్లో జా ఉంది, జమ్మూ కాశ్మీర్లో జా ఉంది, పంజాబ్లో జా ఉంది, రాజస్థాన్లో రెండు అక్షరం ఏంటంటే జా, గుజరాత్లో జా. ఓకే, జమ్మూ కాశ్మీర్లో జా, పంజాబ్లో జా, రాజస్థాన్లో రాజా, గుజరాత్లో గుజా, అంటే పాకిస్తాన్లో పాకీజా.
ఓకే, తరువాత ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు విపరీతంగా ఉంటారండి. వీళ్ళు ఏం పట్టుకుంటారండి? AK-47 పట్టుకుంటారు. ఏ అంటే ఆఫ్ఘనిస్తాన్, కే అంటే కాశ్మీర్. ఓన్లీ భారతదేశంతో అత్యల్ప నిడివి కలిగినటువంటి, అత్యల్ప తక్కువ పొడవు కలిగినటువంటి సరిహద్దు కలిగినటువంటి దేశం ఏది అంటే ఆఫ్ఘనిస్తాన్. ఇగోండి చిన్నగా ఉంది, అంతే ఉంది, 80 కిలోమీటర్లు. ఎన్ని కిలోమీటర్లు అండి? 80 కిలోమీటర్లు. ఓకే, ఈ విధంగా మనం సరదా సరదాగా గుర్తుంచుకుందాం. ఓకే, మీకు చెప్పేది ఏంటంటే మీ రూమ్లో తప్పనిసరిగా నా అడ్వైజ్ ఏంటంటే తప్పనిసరిగా ఒక వరల్డ్ మ్యాపు, ఒక ఇండియా మ్యాపు తప్పనిసరిగా ఉంచుకోండి. దీనివల్ల మీకు చాలా ఉపయోగపడుతుంది. ఒక జాగ్రఫీ అనే కాకుండా పాలిటీ, మీరు ఈవెన్ కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు కూడా ఇప్పుడు మెక్సికో మహిళ ఏంటి విశ్వసుందరి అవార్డు గ్రహించింది అనగానే మీకు మెక్సికో ఎక్కడుందో ప్లేస్ మీకు మైండ్లో మీకు తెలిసినట్లయితే మీరు సంవత్సరం తరువాత అయినా కూడా ఆ దేశం మీకు ఎవరండి అందగత్తె అంటే మెక్సికో వెంటనే గుర్తొస్తుందండి. అదే విజువలైజేషన్ పవర్ యొక్క ఇంపార్టెన్స్. అందుకు మీకు చెప్పే అడ్వైజ్ ఏంటంటే మీరు తప్పనిసరిగా ఒక ఇండియా మ్యాప్ని, వరల్డ్ మ్యాప్ని రూమ్లో పెట్టుకోండి. ఓకే, తరువాత వీడియోలో మనం మరొక పార్ట్తో కలుసుకుందాం. ఓకేనా? Thank you so much. Bye.